పోయి ఎంత అపవిత్రమైపోయిందో కూడా మనం గ్రహించాం. అందరికీ దర్శనం చేసుకునే భాగ్యం కలిగినా కలగకపోయినా ఎవరు వెళ్ళినా కూడా ప్రసాదాలు తీసుకొచ్చి ఆత్మీయులకి మిత్రులకి అందరికీ కూడా ఇస్తారు. అలాంటి ప్రసాదం తిరుపతి లడ్డు అంటే ఎంత పవిత్రంగా చూసుకుంటామో మనందరికీ కూడా తెలుసు. అలాంటి లడ్డు అపవిత్రమైపోయింది అని చెప్పినప్పుడు అందరూ ఎంత బాధపడ్డామో చెప్పడానికి వీల్లేదు. కొంతమంది అడిగారు, ఇన్నాళ్ళు మనం తిన్నది మనం కళ్ళకద్దుకొని మన గుండెల్లో పెట్టుకొని ప్రసాదంగా తీసుకున్నది అది వెజిటేరియన్ లడ్డూయా నాన్ వెజిటేరియన్ లడ్డూయా అని ఇదిలో పడిపోయి చాలామంది ఎంత బాధపడ్డారో చెప్పడానికి వీల్లేదు. ఎప్పుడూ జీవితంలో నాన్ వెజిటేరియన్ ముట్టుకోని వాళ్ళు కూడా ఈ ప్రసాదం తిని అయ్యో మేము అపవిత్రమైపోయామే అని చెప్పి బాధపడ్డారు. అలా బాధపడ్డ వారిలో మా సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి ఈ రోజున మొట్టమొదటిసారిగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక దీక్ష తీసుకున్నారు. ఆ రోజున ఎవరు చేసినా తప్పు తప్పే జరిగింది, స్వామివారికి ఇలాంటి అపవిత్రమైనటువంటి లడ్డు ఇక్కడ చేసి ఎంతోమంది భక్తుల మనోభావాలను కూడా దెబ్బతీశారు. దీనికి నేను మాల వేసుకొని 15 రోజుల్లో ఎంతో నేను స్వామివారి దగ్గరికి వెళ్ళి మెట్ల మీద నడిచి వెళ్ళి స్వామివారికి క్షమించండి స్వామి, ఎవరి వల్ల జరిగిన తప్పు తప్పే, ఆ తప్పు జరిగినందుకు క్షమించండి అందరి తరఫున అని చెప్పి ఆయన కోరుకున్నారు. ఇలా ఎంతోమంది వేల మంది భక్తులందరూ కూడా ఈ అపవిత్రం అయిపోయింది, ఈ అపవిత్రం అయిన దాన్ని పవిత్రం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అనుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ విషయాలు తెలుసుకొని వెంటనే ఏమేం కట్టుబాట్లు చేయాలో అన్నీ కూడా చేయటమే కాకుండా ఈవో గారిని కానీ అలాగే నెక్స్ట్ ఈవోని ఏమంటారు, JEO joint.